Aleru నియోజకవర్గ BRS కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని యాదగిరిగుట్టలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కడియం శ్రీహరి పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహ గార్డెన్లో BRS పార్టీ ఆలేరు నియోజకవర్గ విస్తృత స్థాయి పార్లమెంట్ సన్నాహక సమావేశానికి మాజీ ఆలేరు శాసనసభ్యులు గొంగిడి సునీత అధ్యక్షతన ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించారు. విస్తృత స్థాయి పార్లమెంట్ సన్నాహక సమావేశాన్ని మాజీ ఆలేరు శాసనసభ్యులు గొంగిడి సునీత అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ గన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై గ్యారంటీలను అమలు చేయాలని, గ్యారంటీలను అమలు చేయకపోతే తెలంగాణ ప్రజలతోనే బుద్ధి చెప్తామని ఆయన అన్నారు. కృష్ణా పరిహారక ప్రాంతాల్లో కృష్ణానదిలో నీటివాట కావాలని కొట్లాడే ప్రభుత్వం BRS ప్రభుత్వమని, అది కేసీఆర్. కృష్ణానదిలో యాభై శాతం వాటాను సంపాదించుకొని నల్గొండ, పాలమూరు, ఖమ్మం జిల్లాలలో పాడి పంటలతో కలకలలాడుతుంటే ఈ నదులను కేబీఆర్కు అప్పచెప్పి తెలంగాణలో నదులను ఎడారిగా మార్చే విధంగా తెలంగాణ ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలను ఎండబెట్టాలని అనుకుంటున్నారని దీనికి సమాధానం చెప్పాలని కోరారు.
అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి పార్టీ మార్చాలని అనుకుంటారు అనుకుంటున్నాను. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న కూలగొట్టడం జరుగుతుంది, బ్రహ్మాండమైన ఉద్యమం జరుగుతుంది. ఆ ఉద్యమానికి భయపడిన ఇందిరాగాంధీ గారు మళ్ళీ ఎన్టీ రామారావు గారిని సీఎం పీఠ మీద కూర్చుండబెడతారు.
ఆ రోజు రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించిన తర్వాత నలభై రోజులకి ఎన్నికలు వస్తే ఇక్కడున్న మరి ఎంపీపీలు, జెడ్పీటీసీలు అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉండే రెండు వేల నాలుగు వరకు, రెండు వేల ఒకటి నుంచి నాలుగు వరకు, రెండు వేల నాలుగు నుంచి మళ్ళీ రెండు వేల ఆరు వరకు, అంటే ఆ పీరియడ్ అయిపోయే లోపల మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఎమ్మెల్యేలు లేరు, మాకు ఎంపీలు లేరు, మాకు మంత్రులు లేరు. అయినా మండల స్థాయిలో పోరాటం చేసి పార్టీని పటిష్టంగా ఉంచినామనే మాట గుర్తు చేస్తున్నా. ఇది ఎట్లా సాధ్యమైంది అంటే గ్రామాలలో ఉన్న గ్రామ కమిటీలే ఏదన్నా ఏదైనా జరిగిందంటే వెంటనే లేచి ఉరికొస్తుండే గ్రామ కమిటీలే. ఆ గ్రామ కమిటీలో ఉన్న చైతన్యం, ఆ గ్రామ కమిటీలో ఉన్న మరి ఆ రోషం, ఆ పౌరుషం తగ్గింది కాబట్టే ఈ రోజు ఈ సభాముఖంగా మరి మండల పార్టీ అధ్యక్షుల ద్వారా, మండల పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షుల ద్వారా నేను కోరుతా ఉన్నాను, తప్పకుండా గ్రామాలలో ఉన్న పార్టీలకు కూడా, పార్టీ కమిటీలకు కూడా ఈ సందేశాన్ని చేరవేసి ఎక్కడికక్కడ ఏ సందర్భాన్నైనా సరే నిలదీసే విధంగా మన పని ఉండాలి. నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా, మన మీద పోయి గొడవ చేయాలన్న ఆలోచన మనకు లేదు. ప్రజలకు మంచి జరిగేటప్పుడు దాన్ని స్వాగతించాలి. ఎక్కడైనా పొరపాటు జరుగుతుందంటే మీకు ఇప్పటికి కూడా చెప్తున్నా, ఎక్కడ గొడవ చేయొద్దు. గొడవ చేయకుండా వినతి పత్రాలు ఇవ్వండి, వినతి పత్రాలు ఇవ్వండి. ఇప్పుడు నేను కూడా అడుగుతున్నా, ఈ సభాముఖంగా అడుగుతున్నాను, రేపు భవిష్యత్తులో కూడా అవసరమైతే నేను నా కార్యాచరణ కూడా తీసుకుంటా. ఈ యాదగిరిగుట్ట మండల హెడ్ క్వార్టర్ లో దేవస్థానం పక్కన మరి వాస్తవంగా చెప్పాలంటే మనం ఒక వంద పడకల ఆసుపత్రి మంజూరు చేసుకున్నాం. గౌరవ అప్పటి మన మన గౌరవ మంత్రివర్యులు అప్పటి మన హరీష్ రావు గారు దాని శంకుస్థాపన కూడా చేసినారు. ఆ బండ కూడా ఉన్నది, దాన్ని వెంటనే నిర్మాణం చేయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రేపు తప్పకుండా దానికి సంబంధించిన కార్యాచరణ కూడా తీసుకోబోతా. మెడికల్ కళాశాల, వైద్య కళాశాల కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మన యాదాద్రికి మంజూరు చేయించినారు. నరసింహస్వామి నరసింహస్వామి పేరు పెట్టాలని చెప్పి ఆలోచనతోని మరి ఇక్కడ ఒక వైద్య కళాశాల కూడా మంజూరు చేసినారు. త్రీ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా వస్తుంది కాబట్టి తప్పకుండా వాటి పనులు వేగవంతం చేయాలని చెప్పి నేను ఈ సభాముఖంగా మరి పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాను, అధికార పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక మాట కూడా గుర్తు
ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికలలో ప్రజలు తమకు నచ్చిన, వారు మెచ్చిన పార్టీని, అభ్యర్థులను గెలిపించుకోవడం జరుగుతుంది. అయితే ప్రజల తీర్పే మనందరికీ కూడా శిరోధార్యం. ప్రజల తీర్పును మనమందరం కూడా శిరస వహించవలసి వస్తుంది. ఆ తీర్పుకు వక్ర భాష్యాలు చెప్పవలసిన అవసరం లేదు. మనం అనుకుంటాం మనం చాలా తెలివిగల వాళ్ళమని, కానీ ఒక ప్రజాప్రతినిధిగా, ఒక పార్టీ ప్రతినిధిగా నువ్వు మాట్లాడే ప్రతి మాటను కూడా అధికారం ఉన్నన్ని రోజులు ఏం మాట్లాడరు కూడా చెప్తారు. అది ప్రజల యొక్క గొప్పతనం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన ఓటమికి అనేక కారణాలు ఉన్నాయి. పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల సమీక్షా సమావేశాలు మనం తెలంగాణ భవన్లో నిర్వహించుకున్నాం. అందులో ప్రధానంగా అందరి ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, పది సంవత్సరాలు మనం ప్రభుత్వంలో ఉండి పార్టీని పట్టించుకోలేదు, పార్టీ నిర్మాణాన్ని పట్టించుకోలేదు.
కార్యకర్త ఎవరో, నాయకులు ఎవరో వారికి ఇవ్వవలసిన గౌరవం ఏంటో ఇవ్వలేదు. కాబట్టి నష్టపోయామనేది మొట్టమొదటిగా వచ్చిన సూచన అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వానికి పార్టీకి సమన్వయం లేకుండా పోయింది. ప్రభుత్వ పథకాలన్నీ నేరుగా ఆన్లైన్లో వెళ్ళిపోయినాయి. ఒక ప్రజాప్రతినిధికి కానీ ఒక కార్యకర్తకు కానీ గ్రామంలో ఒక్క పని చేసే అవకాశం రాలేదు. కాబట్టి మా పలుకుబడిని పెంచుకోలేకపోయినా, మేము పది ఓట్లు సంపాదించలేకపోయినాం అనేది రెండవ సూచన అవుతుంది. దేశానికి ఆదర్శవంతంగా తెలంగాణ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూపించగలిగినాం. కానీ ఆ అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజల డిమాండ్ మేరకు మనం చేయలేదు. మనమే ప్రజల అవసరాన్ని.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.